హాయ్ పిల్లలు, మనం చెప్పుకుంటున్న స్టోరీ నన్ను వదిలిపెట్టండి. అనగనగా ఒక ఊరిలో ఒక విచిత్రమైన పక్షి ఉండేది. దానికి మనుషుల మాటలు అనుకరించటం అంటే ఎంతో ఇష్టం. మనుషుల్లాగా ఈల వేస్తుంది, శబ్దాలు చేస్తుంది, చిన్న చిన్న మాటలు మాట్లాడుతుంది. ఒకరోజు జాన్ అనే పిల్లవాడికి కనిపించింది ఆ పక్షి. వెంటనే జాన్ ఆ పక్షిని ఇంటికి తీసుకువచ్చి పెంచుకుంటున్నాడు. దాన్ని ఒక పంజరంలో పెట్టి దానికి స్వీటీ అని పేరు పెట్టాడు. క్యాథరిన్ జాన్ పొరుగింటి అమ్మాయి. ఆమెకు స్వీటీ అంటే చాలా ఇష్టం. దాన్ని ఎప్పుడూ పంజరంలో ఉండటం చూసి బాధపడేది. రోజు స్వీటీతో ఆడుకోవటానికి జాన్ వాళ్ళింటికి వచ్చి దాన్ని విడిచిపెట్టమని జాన్ని అడుగుతూ ఉండేది. అలా రోజు స్వీటీతో ఆడుకోవటానికి జాన్ వాళ్ళింటికి వచ్చేది. అప్పుడు జాన్ తోటి, దాన్ని పంజరంలో ఎందుకు బంధించావు, వదిలిపెట్టరాదా? అది హాయిగా స్వేచ్ఛగా ఆకాశంలో ఎగురుతుంది కదా, దాన్ని ఇలా బంధించవద్దు అని వాదించేది కాద్రిన్. దానికి పంజరంలోనే బాగుంటుంది, ఇక్కడ ఒక్కచోటే కూర్చొని అంతా చూస్తుంది కదా అని అనేవాడు జాన్. జాన్ ఎలాగూ తన మాట వినడని స్వీటీని విడిపించటానికి కాద్రిన్ ఒక ఉపాయం ఆలోచించింది. జాన్ లేనప్పుడు పంజరం దగ్గరకు వెళ్ళి, పంజరం తెరువు, నన్ను వదిలిపెట్టు అని అనటం మొదలుపెట్టింది. కానీ ఆమె మాటలు స్వీటీ వినిపించుకోలేదు. అయినా సరే కాద్రిన్ తన ప్రయత్నం మానలేదు. తన స్నేహితుల్ని అందరినీ పిలిచింది. వాళ్ళు కూడా పంజరం తెరువు, నన్ను వదిలిపెట్టు అని అనటం మొదలుపెట్టారు. మనం ఏ పదమైతే అంటామో అదే పదం స్వీటీ పలుకుతుందని స్వీటీ చేత పంజరం తెరువు, నన్ను వదిలిపెట్టు అని అనిపించటానికి చాలా ప్రయత్నించారు. స్వీటీ మాత్రం ఆ మాట పలకనే పలకలేదు. ఒకరోజు పంజరం దగ్గర జాన్ ఒక్కడే నిలబడి ఉన్నాడు. హఠాత్తుగా స్వీటీ మాట్లాడింది. పంజరం తెరువు, నన్ను వదిలిపెట్టు జాన్ అని మాట్లాడింది. ఆ మాటలు పట్టించుకోలేదు జాన్. కానీ మళ్ళీ మళ్ళీ ఆ మాటలే అంటూనే ఉంది. జాన్ నన్ను వదిలిపెట్టు అని అంటుంది. జాన్కి మధ్యాహ్నానికి కోపం వచ్చింది, విసుగు పుట్టింది. పంజరం తెరిచాడు, స్వీటీని వదిలిపెట్టాడు. స్వీటీ స్వేచ్ఛగా ఎగిరిపోవటం చూసిన కాద్రిన్ ఆమె స్నేహితులు ఎంతో సంతోషించారు. మా stories కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.